ఆర్డీటీ లేకపోతే మన బ్రతుకులు లేవు, ఆర్డీటీ లేకపోతే మన పిల్లలకు చదువులు లేవు, ఆర్డీటీ లేకపోతే మనకు ఆరోగ్యం లేదు, ఆర్డీటీ లేకపోతే ఉన్నతమైనటువంటి విద్యలను ఆశించే పరిస్థితులు ఈరోజు లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్డీటీ చేత ఈరోజు ఎంతో మంది లబ్ధి పొందినాం. ఆర్డీటీ సంస్థ అనేది మనకి కన్నతల్లి లాంటిది. ఇలాంటి కన్నతల్లికి ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంటే మనం అందరం చేతులు కట్టుకుని కూర్చుందామా? చెప్పండి ఒక్కసారి. మనమంతా ఇల్లులో కూర్చున్నామా? చెప్పండి ఒకసారి. మరి ఇలాంటి ఆర్డీటీ సంస్థలు తరలి వెళ్ళిపోతూ ఉంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈ రోజు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఎస్సీలు ఓట్లు కావాలా, బీసీలు ఓట్లు కావాలా, ఎస్టీలు ఓట్లు కావాలా, మైనార్టీలు ఓట్లు కావాలా, వాళ్ళు గెలుపొందాలా, ఎమ్మెల్యేలుగా కావాలా, ఎంపీలుగా కావాలా, మంత్రులుగా కావాలా? మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క దీనహీనమైనటువంటి పరిస్థితులు ఈ రోజు వాళ్ళకి కళ్ళ కనపడలేదా? ఇప్పుడు ఐదు నెలల నుంచి కూడా ఆర్టీటీకి ఎఫ్సీఆర్ని RENEWAL చేయాలని గొంతెత్తి ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా రోడ్లపైకి వచ్చి మన యొక్క నిరసన తెలియజేస్తుంటే ఈ ప్రభుత్వానికి సీమ గుట్టినట్లు కూడా లేదంటే మరి మనందరి పైన ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాజకీయ నాయకులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యొక్క ఓట్ల దండుకొని ఈ రోజు మీరు పదవుల్లో ఉన్నారు. మీరందరూ కూడా మాకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. లేదంటే రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క వ్యతిరేకతను సవి చూడాల్సి ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఊర్లోకి రానికోకుండా వ్యతిరేకించేటటువంటి తరుణం ఈ రోజు ఆసన్నమైంది. కావున ఇప్పటికైనా ఇప్పటికైనా రాజకీయ నాయకులు మాకు న్యాయం చేసి ఆర్టీటీకి వర్షాన్ని RENEWAL చేసే విధంగా మా అందరికీ న్యాయం చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి శివరామకృష్ణ గారికి మరొక్కసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఆర్టీటీకి ఎఫ్సీఆర్ సాధించుకునేంత వరకు మరిన్ని పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం మనంత పైన ఉందని తెలియజేసుకుంటూ జై భీమ్, జై అంబేద్కర్, జై పూలే.